ఎప్పుడైనా ఏ రాష్ట్రంలో అయినా ఏ పార్టీలో అయినా ఎన్నికలు దగ్గరకు వచ్చేసరికి టికెట్ రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పక్క పార్టీల వైపు చూడడం, అక్కడ అవకాశాల కోసం వెతుక్కోవడం, దొరికితే జంప్ అయిపోవడం సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ అది ఒక రెవల్యూషన్ లాగా ఆయన చేపడుతూ ఉన్నారు. సీట్లు రాని వాళ్ళు బై డిఫాల్ట్గా పక్క పార్టీ వాళ్ళతో టచ్లోకి వెళ్తారు, వెళ్ళి మాట్లాడుకుంటారు, సమయం చూసుకొని కండువా కప్పేసుకుంటారు. ఇది సర్వసాధారణంగా జరిగేది. కానీ ఏకంగా ఒక పార్టీ అధ్యక్షుడే ఇంకొక పార్టీ అభ్యర్థులు వాళ్ళ ఆ పార్టీలో ఉండంగానే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండరు, వైసీపీ ఎమ్మెల్యేల మీద తాను చూపిస్తున్నటువంటి జాలి, సానుభూతి, ప్రేమ, ఆప్యాయత, కాన్సర్న్, ఇంకేదన్నా ఇంకా మీరు ఏ పేర్లను పెట్టుకోండి, ఇదంతా చూస్తే చంద్రబాబు సార్ ఏమంటున్నారు? పాపం బాలినేని బలి చేశారు, అన్నరాంబాబుకి టైం ఇయ్యరు, పాపం మహేందర్ రెడ్డిని అభినందించండి, అటువంటి వాళ్ళు నన్ను తిట్టమని తిట్టలేక మీరందరూ కూడా అభినందించాలి, పాపం అక్కడ ఆ నాయకుడికి అన్యాయం చేశా, పాపం ఇక్కడ వీళ్ళని వాడుకుని వదిలేశా, పాపం వీళ్ళని అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు, పాపం వీళ్ళను ఏమంటారు నట్టేట ముంచేశాడు. చంద్రబాబు వైసీపీ నాయకుల గురించి నాకు ఇవన్నీ చూడగానే ఏం గుర్తొచ్చింది తెలుసా? ఎక్కడైనా అడ్డ మీద, ఆయన రోడ్డు మీద అడ్డ మీద దగ్గర ఆటోలు ఉంటాయి చూసారు, ఆటోలు, ఒక ఆటోలో ఉన్న వాళ్ళను వాళ్ళు ఏమైనా ఇరుగ్గా కూర్చున్నారో, వాళ్ళకి ఏమైనా స్థలము దొరికే అవకాశం లేదనేటువంటి పరిస్థితిని చేరుకో, ఇంకొక ఆటో వాళ్ళు పిలుస్తుంటాడు, పిడుతుంటాడు, దా నా బండి ఎక్కు, దా ఎడెక్కు ఎడెక్కు అని, ఎడెక్కు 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 అని. ఆ ఎడెక్కితే మరి బాగానే ఉంటుందని చెప్పి అక్కడ ఆటో ఎక్కినామనుకో, ఆ ఫస్ట్ ఎక్కిన ఆటో ఉంటుంది కదా, అది వెళ్ళిపోయిన తర్వాత వీడు చుక్కలు చూపించడం మొదలెడతాడు. ఏడ ప్లేస్ ఏడ అన్ని సీట్లే ఉంటాయి కదా, ఆటోలు ఎన్ని సీట్లు ఉంటాయి, ఏడ అన్ని సీట్లే ఉంటాయి, ఇక్కడ ఆల్రెడీ ప్యాసింజర్లు ఉన్నారు కదా. మరి ఈడేం చేస్తాడు, అందరిని అట్లా ఇరికి చిరిగి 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 చిరిగిచ్చి పోతాడు. మధ్యలో ఏమైనా సాఫీగా సాగుతుంది, లేకపోతే టైర్ పోవడమో సీట్ పోవడమో ఏమైనా వెనకాల షర్టో ప్యాంటు చిరిగిపోవడమో జరుగుతూ ఉంటాయి. మనకి ఆటో దగ్గర చాలా దగ్గర ఈ సీన్లు గుర్తొస్తుంటాయి కదా. నాకు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఏదో ఆటో అడ్డాలో నిలబడ్డా, ఏదో ఆటో అడ్డాలో నిలబడి రండి రండి ఎక్కండి ఎక్కండి మాట ఎక్కండి మాట ఎక్కండి ఎక్కండి పా దూరు దూరు లోపలికి దూరు అన్నట్లే ఉంది. వాడికి ఆడికి నచ్చకపోతే దిగి ఈ ఆటో ఎక్కుతాడు, ఈ పార్టీలో నచ్చకపోతే సీట్ రాకపోతే పోయి టచ్లోకి వెళ్తాడు, మాట్లాడతాడు, లోపల లోపల చూసుకుంటారు. ఇప్పటి వరకు మనం చూడలేదబ్బా, రండి రండి బాలినేని నీకు అన్యాయం చేశాడు రా, మహేందర్ రెడ్డి నీకు అన్యాయం చేశాడు రా, అన్నరాంబాబు నీకు అన్యాయం చేశాడు రా, అయ్యో పాపం కాపు రామచంద్రారెడ్డి నువ్వు ఫస్ట్ నుంచి ఉన్నావు నిన్ను వదిలేశాడా రా, నువ్వా రా రా, ఇట్లా పిలవడం ఏందా స్వామి? ఒక పార్టీ అధ్యక్షుడిని ఇంకో పార్టీ వాళ్ళ మీద కాన్సర్న్ చూపడం ఏంది? ఏందో మరి ఈ చిత్రాలన్నీ. అదే చెప్పాను కదా, సేమ్ ఆటో స్టాండ్లో అడ్డాలు నిలబడి పిలిచినట్లే ఉంది. ఆ ఎక్కే వాళ్ళకు దిగే వాళ్ళకు వాళ్ళకేం పాలు పోతున్నట్లేదు.
ఇప్పుడు మొత్తం రాజకీయం నేను చెప్పిన దాంతోనే మ్యాచ్ అవుతుంది చూడండి. వాళ్ళంతకు వాళ్ళు పోయి చర్చలు జరిపి ఇది ఓకే, కానీ వీళ్ళు బహిరంగంగా పిలవడం ఏంది? బహిరంగంగా పిలవడం ఏంది? ఏ రాజకీయమో ఏం పాడు, పాపం చివరికి ఏమైపోతారో. ఈసారి కనుక ఇటు సైడ్ వాళ్ళకి అధికారం రాకపోతే ఎందో వాళ్ళ పరిస్థితి ఊహించనే ఊహించలేదు. ఇంకా అధికారం లేకపోతే ఇంకా అసాధ్యం బతికే అన్నంత పరిస్థితులకు వెళ్ళిపోయారు వీళ్ళు. కానీ అండి.